namaste. మీరు ఎప్పుడైనా అంత ఆసక్తిగా ఏదైనా ప్రశ్నించారా? ఆ ఒక్క సమాధానం మీకు కొత్త లోకాన్ని తెరిచినట్టుగా అనిపించిందా? నరేంద్రనాథ్, తరువాత స్వామి వివేకానంద, చిన్ననాటి నుంచే తెలుసుకోవాలనే తపన కలిగినవాడు. పుస్తకాల కంటే ఎక్కువగా ప్రత్యక్ష అనుభవాన్ని వెతికేవాడు. విజ్ఞానం, తత్వశాస్త్రం, మతాన్ని అన్వేషిస్తున్న ఈ యువకుడికి జీవితాన్ని మార్చిన సంఘటన ఒకటి ఎదురైంది. అది రామకృష్ణ పరమహంసులను కలిసిన సందర్భం. నరేంద్ర అడిగాడు, మీరు దేవుడిని నిజంగా చూశారా? రామకృష్ణ పరమహంస ఉత్సాహంతో సమాధానం ఇచ్చారు, నేను ఆయనను ఇక్కడ ఉన్న నీ ముఖాన్ని ఎంత స్పష్టంగా చూస్తానో అంత స్పష్టంగా చూస్తాను. ఆ సమాధానం ఓ సాధారణ జవాబు మాత్రమే కాదు, అది ఒక వెలుగుదారి. అంతవరకు విశ్లేషణాత్మకమైన నరేంద్ర మనసు ఆ అనుభూతితో మారిపోయింది. లోగడ అతను చదివిన పుస్తకాలు చెప్పలేని ఒక ఆధ్యాత్మిక అనుభూతిని ప్రత్యక్షంగా తెలుసుకున్నాడు. ఆ అనుభూతి నరేంద్ర జీవిత మార్గాన్ని ఎలా ప్రభావితం చేసింది? వీటికి సమాధానంగా ఆయన సాధించిన విజయం, ఎదుర్కొన్న సవాళ్లు తెలుసుకోవడానికి మూడో రీల్ కోసం వేచి ఉండండి. మాత్రమే namaste ఛానల్లో.